Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 29-06-2025. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకి స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు ఎక్కువగా వచ్చినవి. అలాగే దూడలు, దున్నలు, పడ్డలు కూడా ఎక్కువగా వచ్చినవి. సేలింగ్ కూడా ఎక్కువగా అయినవి చూడొచ్చు. ఈ మార్కెట్కు మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు వస్తుంటాయి చూడొచ్చు. వీటి ధర వచ్చేసి 60,000 నుండి 70,000, 80,000, 90,000. గేదెని క్వాలిటీని బట్టి ధర అనేది డిసైడ్ చేయబడి ఉంటుంది. ఈ మార్కెట్లో 3 నెలల నుంచి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు గల కటకం గల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. అలాగే సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా ఉంటాయి. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు 200 రూపాయలు తీసుకుంటారు. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. గ్రూప్లో నేనే యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, దూడలను, పడ్డలను, దున్నలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి.
అన్న ఎంత ఇది ఎంత పడ్డది అన్నది?
అన్న, 68 అన్న.
68. ఎన్ని నెలలు చూడు అన్నది?
6 నెలలు.
6 నెలలు. ఈ గేదె ఎంత పడ్డది అన్నది?
అది 75 అన్న.
75. ఎన్ని నెలలు అని కట్టకం?
అది 6 నెలలు ఉంది.
ఇది 6 నెలలేనా? ఆ పడ్డ ఎంత పడ్డది అన్నది?
అది 52,000 అన్న.
52,000. ఎన్ని నెలలు కట్టకం అన్న?
అది 6 నెలల పైన ఉంటుంది, 7 నెలల దాకా ఉంటుంది.
ఓకే అన్న, thanks అన్న. అన్న ఇప్పుడు వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
చాలా రోజులు అయినా రావట్టు ఇక్కడ వస్తూనే ఉంటాం, మామూలుగా తీసుకుంటూనే ఉంటాం.
ఓకే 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 అన్న. ఓకే, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ నుంచి కొన్నాయన్నీ సక్సెస్ అయినాయా అన్న?
అన్నీ సక్సెస్ అయింది.
ఓకే అన్న, ఓకే.
ఇక్కడ మన ఫెయిల్ కాదు, ఇక్కడికి వచ్చినామంటే 100 అబద్ధాలు అయినా నిజం, అది అది కరెక్టే అనమాట.
ఓకే అన్న, ఓకే ఓకే అన్న, ఓకే
చాలు. ఏ పని
అన్న. ఎంత పడ్డదన్న ఈ పడ్డ?
35,000 పడ్డాయి.
ఇది పడుకున్నదన్న?
9 బర్రెలు మొత్తం 9, 35,000 పోతే 55,000 పడ్డాయి.
ఆహా. ఒక్కోటి 35,000 చెప్పండి పడు.
35,000 ఒకటి పడ్డది.
ఒక్కోటి 35,000.
35,000 పోతే ఒకటి 55,000 పడ్డది.
ఓకే ఓకే. 55,000. Okay okay okay. మొత్తం ఎన్ని తీసుకున్నారన్న?
10, 9 ఇవి, అదొకటి 10 బర్రెలు.
10 తీసుకున్నారా? ఓకే అన్న. ఇప్పుడు వచ్చారన్న, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారన్న?
ఇంతకుముందు వచ్చి చూసిపోయినాము, ఇప్పుడు తీసుకుంటున్నాము.
ఓకే ఓకే. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
రేటు రీజనబుల్ ఉన్నాయి.
ఓకే ఓకేనా, ఓకేనా, thank you.
చూడొచ్చు, ఒక్కొక్కటి 35,000 చొప్పున పడ్డదంట. ఇది దున్నపోతే 55,000, ఇది 35,000, ఇది 35. ఇంకా యావరేజ్గా ఒక్కొక్కటి 35,000 పడ్డది. ఇది దున్నపోతు 55,000కి సేల్ అయింది. చూడొచ్చు, ఇది రెండు పళ్ళ మీద ఉంది. అన్న, ఈ రెండు పట్లు ఎంత పడ్డాయి అన్న? ఈ రెండు పట్లు ఎంత పడ్డాయి? అది జాఫరాబాద్ అన్న. ఈ రెండు పట్లు ఎంత పడ్డాయి? 82,500. ఓకే ఓకే అన్న. రెండు కలిపి 82,500 పడ్డదా? Okay okay.
Jafarabad ఇది.
జాఫరాబాద్ పంచకళ్యాణ్ మిక్సింగ్ ఎంత? 22,000 పడ్డది. దీని వయసు ఎంత ఉంటుందన్న?
దీని సంవత్సరం పైన ఉంటుంది, 14 నెలలు ఉండొచ్చు.
ఓకే అన్న, ఓకే ఓకే. 22,000కి సేల్ అయిందండి. ఓకే అన్న. నాలుగు బడ్లు ఒక్కొక్కటి 35,000 చొప్పున పడ్డది. మూడు ముర్రా, ఒకటి బూరి, మధ్యలో జాఫరాబాద్ ఉంది. అన్నీ ఒక్కొక్కటి 35,000 చొప్పున పడ్డది. ఇది జాఫరాబాదీ బుల్లు, ఇది బూరి పడ్డ.
ఈ వీడియోలో కనిపించే చిన్న పడ్డ 19,000కి సేల్ అయినది. ఆ పక్కన తోటతో కడుతున్న పడ్డ 28.5కి సేల్ అయినది. ఈ పడుకున్నది పక్కనున్న పడ్డ కలిపి 65,000కి సేల్ అయినవి. ఇది ముర్రా జాతి పడ్డ 35,000కి సేల్ అయినది, 35,000.
పడ్డలు 40,000 పడ్డది. ఒక్కొక్కటి 20,000 చొప్పున పడ్డది. చూడొచ్చు.
ఇది బూరి జాతి పడ్డ 32,500కి సేల్ అయినది. చూడొచ్చు.
రెండు కలిపి 1,10,000కి సేల్ అయినవి. చూడొచ్చు. ఇది తొలిచూరు పడ్డ. ఇది రెండు ఐదు పడ్డ. ఒక్కొక్కటి 55,000 చొప్పున పడ్డది. ఇది 6 నెలలు కట్టగా ఉన్నది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న? 70. ఎన్ని పళ్ళు వేసింది అన్న? పళ్ళు వేసింది మొత్తం నాలుగు పళ్ళు వేసింది.
ప్యూర్ ఒంగోలు జాతి ఆవు. దీని ధర వచ్చేసి 85,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఇంకా డెలివరీకి 1 వీక్ టైం ఉంటుంది. చూడొచ్చు దీని అట్టర్ క్వాలిటీ, ప్యూర్ వైట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే నార్సింగ్లో ఉంటుంది.
ఈ మూడు పుంగనూరు జాతి ఆవులు. వీటిలో ఒకటి ఫీమేల్ ఉంది, కన్నమ్మ రెండు మేల్ ఉన్నవి చూడొచ్చు. ఇది ఫీమేల్ ఉన్నది వైట్, ఇది 5 మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉంది చూడొచ్చు. సెకండ్ లాక్టేషన్. దీని ధర వచ్చేసి 1,50,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. రెండు పుంగనూరు గిత్తలు. వీటి ధర వచ్చేసి యావరేజ్గా ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు చెప్తున్నారు. వీటి రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఒకవేళ ఇక్కడ మార్కెట్లో సేల్ అవ్వకపోతే ఇవి నార్సింగ్లో ఉంటవి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి.
చూడు చూడు, దుడ్డు దగ్గర ఉంటాడు.
ఇప్పుడు మీరు ఎంత చెప్తున్నారు?